నమస్తే అండి. ప్రతి పల్లెటూరు మరియు అడవి ప్రాంతాల్లో రోడ్డు మార్గ ప్రక్కన కానీ విరివిగా కనిపించే ఈ చెట్టు బొంబమేడి, బ్రహ్మమేడి అని కొన్ని గ్రామీణ ప్రాంతాల వారు Bambedu చెట్టు అని లోకల్ పేరుతో పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ ficus hispida అని, సాధారణంగా హైరీ ఫిగ్ అని హిందీలో, గోప్లా మరియు కలంబర్ అని సంస్కృతంలో కకోడంబరి అని పిలుస్తారు. ఇవి Moraceae కుటుంబానికి చెందినవి. ఇవి కొన్ని ప్రాంతాల్లో పెద్ద చెట్లుగా విస్తరించి ఒక పొదలాగా ఉండి కొమ్మలపై అమర్చబడినట్టు ఆకులు అండాకారంగా దీర్ఘ చతురస్రాకారంగా పది నుంచి ఇరవై వరకు పొడవు ఉంటాయి. కాయలు చూడడానికి యాజ్ it ఈజ్గా అత్తి కాయల మాదిరిలా ఉంటాయి. ఈ చెట్టు గురించి వైద్యపరంగా ఎలా ఉపయోగపడతాయో యూట్యూబ్లో ఈ బొమ్మమేడు చెట్టు పూజా విధానంలో ఉపయోగిస్తారని చెప్పడం జరిగింది. కానీ ఈ చెట్టులోనే దాదాపు అన్ని భాగాలు భారతీయ సాంప్రదాయ వైద్యులచే వివిధ రోగాల చికిత్సకు ఆయుర్వేద ఔషధముగా ఉపయోగిస్తారు. అయితే ఆకులు ఔషధ దృక్కోణం నుండి ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటాయి. Anti diarrhoea, hepatoprotective, anti inflammatory, antipyretic, ఆస్ట్రిజెంట్గా పనిచేస్తాయి. మీరు ఈ బెరడును కానీ ఆకులు కాయలను కట్ చేసినప్పుడు పాలు వంటి ద్రవం వస్తుంది. ఈ పండ్లను అనేకంగా పశ్చిమాసియా దేశాలలో ఆహారముగా మరియు వైద్యపరంగా విస్తృతంగా వినియోగిస్తారు. ఈ మొక్క యొక్క అన్ని భాగాల కొరకు చేదుగా ఉంటాయి. రక్తస్రావ నివారణి, అల్సర్లు, సోరియాసిస్, పైల్స్, కామెర్లు, విరేచనాల వంటి వాటికి వ్యతిరేకంగా చర్యను కలిగి ఉంటాయి. ఈ పండ్ల సారమును కామోద్దీపన, లాక్టాగోగ్ మరియు వాంతి వంటి సమస్యలకు టానిక్ రూపంలో తయారు చేస్తారని వైద్యులు చెబుతున్నారు.